అమ్మమ్మల కాలం నాటి స్వీట్ రెసిపీ అయిన పాలబూరెల్ని సింపుల్గా రెడీ చేసుకోవచ్చండి. ఈ palaburelu రెడీ చేయడానికి తడిపిండి అవసరం లేదండి. పొడిపిండితో కేవలం 10 నిమిషాల్లోనే పాకం అవసరం లేకుండా burelu రెడీ చేసుకోవచ్చు. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గిన్నెని తీసుకుని దాని మీద స్టైనర్ని పెట్టుకోండి. స్టైనర్లో ఒక కప్పు వరకు వరిపిండిని వేసి జల్లించుకోండి. పొడి బియ్యం పిండితోనే అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. పిండిని ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని కూడా జల్లించి తీసుకోండి. పిండిని జల్లించిన తర్వాత ఒక స్పూన్ తీసుకుని పిండిని ఒకసారి బాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. మరొక గిన్నెని తీసుకుని అందులో 2 కప్పుల వరకు పాలని యాడ్ చేసుకోండి. 2 కప్పుల పాలల్లో ముప్పావు కప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుని ఒక స్పూన్తో బెల్లాన్ని బాగా కరిగించుకోండి. పిండి మొత్తాన్ని పూర్తిగా పాలతో కలుపుకుంటేనే మనకి ఈ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు బాగా కరిగించుకుని పక్కన పెట్టుకోండి. palaburelu మరింత రుచిగా రావడం కోసం పచ్చి కొబ్బరిని మిక్సీలో పట్టుకుని పక్కన పెట్టుకోండి. మనం ముందుగా జల్లించుకున్న పిండిలో కొద్దిగా పచ్చి కొబ్బరిని, చిటికెడు సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వంట సోడాని వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. పిండిలో ఇవన్నీ బాగా కలిసిన తర్వాత మనం బెల్లం కరిగించుకున్న పాలని స్టైనర్లో వడబోసుకుని వేసుకోండి. అన్నీ ఒకసారిగా వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుని ఒకసారి కలుపుకుని చూసుకోండి. పాలను కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. ఈ burelu వేయడానికి పిండి మనకి కేక్ ప్యాటర్న్లా ఉంటే సరిపోతుందండి. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత ఒక గరిటెని తీసుకుని పిండిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో కొద్దిగా యాలక్కాయల పొడిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. palaburelu వేయడానికి మనకు పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు burelu వేసుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండిని వేసుకుని ఆ బూరు పైన మనం ఆయిల్ పైకి వేస్తూ ఉంటే బూరు పొంగుతూ చాలా బాగా వస్తుందండి. బూరు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని ఆయిల్లో వేగనివ్వండి. ఈ burelu వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోండి. హైలో మాత్రం పెట్టొద్దు. హైలో కానీ పెడితే బూరు పైన రంగు వస్తుంది, లోన ఉడకదు. ఇదే విధంగా ఒక గరిటె పిండిని తీసుకుని ఆయిల్లో వేసుకుంటూ చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మన palaburelu రెడీ.
అంతేనండి, ఎంతో రుచిగా ఉండి పాలబూరెల్ని తడి బియ్యం పిండి అవసరం లేకుండా పొడి బియ్యం పిండితో పాకంతో పని లేకుండా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఎన్ని తిన్నా తినాలనిపించి పాలబూరెల్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. Please subscribe.